చూస్తూ ఒక మంచి పదవి ఇండియాలోనే పిఎం తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉన్నారు? సీఎం తర్వాత ఆయనే కదా. ఏంటి Pawan Kalyan post? Deputy CM. CM తర్వాత అలాగే పిఎం తర్వాత ఆయన మన ఇండియాకి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా చేసి అట్టడుగు వర్గాల నుంచి ఎక్కువగా వాళ్ళు మంచి స్టేజ్లో రావాలని తపన పడ్డ వ్యక్తి. మీరు దానికి అన్వయించుకుంటూ మీ ఇంట్లో లేదా మీ వంశంలో అంతే, మనకి నాన్న నాన్న పేరు గుర్తుకుంటుంది, తర్వాత ముత్తాత పేరంటే ఎవరికి గుర్తుండదు. ఉందా? నాన్న తర్వాత నాన్న జేజి నాయన అంటాం. ఇన్నేళ్ళైనా ఆయన్ని తలుచుకొని మనం ఆయన గురించి ఒక కార్యక్రమం ఇంకా మంచి ప్రోగ్రాం చేస్తారు. అఫీషియల్గా కలెక్టర్ లెవెల్లో, సీఎం లెవెల్లో కూడా చేస్తారు. ఎందుకు చేస్తున్నారు? నిస్వార్థంగా వాళ్ళ జీవితాన్ని అంకితం చేశారు బడుగు బలహీన వర్గాలకి. అలాగే మీరు కూడా ఉపయోగపడాలంటే ఇప్పటి నుంచే ఎవరితో అవసరం, మీ సంబంధం, మీ వంశం ఎంతమంది ఉన్నారు, చిన్నాన్న, పెద్దనాన్న, పిల్లలు. నువ్వు ఒక మంచి స్టేజ్కి వెళ్ళినావు అనుకో, లేదా దేవుడు నీకు మంచి తెలివితేటలే ఇచ్చాడు అనుకో, ఆ తెలివితేటలను షేర్ చేయాలి. ఇంట్లోనే లేదా వీధిలోనే ఒక పని ఉంది, నలుగురు కలిసి ఆ పనిలో పాల్గొని పనిని సక్సెస్ చేయాలి. మీ వంశంలోనే మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు, మీ వంతు సహాయం ఏమీ ఆశించకుండా ఫిజికల్గా కష్టపడటం, అంతేనా? అవి తీసుకురా, ఇవి తీసుకురా, అవి ఎక్కడ పెట్టు ఉంటాయి కదా. ఒక పండుగ, ఒక కార్యక్రమం, ఒక పెళ్ళి, ఏది చేసినా ఉంటుంది. అట్లాంటివి మీ ఏజ్కి తగ్గట్టు, మీ మైండ్కి తగ్గట్టు చెప్తున్నాను. ఇక మంచి చదువు చదువుకొని తెలివితేటలు పెంచుకొని ఒక ఉద్యోగస్తులు అయినారనుకో, నలుగురికి ఉపయోగపడేలాంటి పనులు చేసుకుంటా పోతే అదే మనల్ని గుర్తింపు తెస్తుంది. మీరు ఇంకా చిన్న ఏజ్, టీన్ ఏజ్, మీకు ఇలాంటి విషయాలు తొందరగా ఎక్కువ. ఈ ఏజ్లోనే ఇట్లాంటి సార్ల మధ్యలో తలకెక్కించుకున్నారనుకో, మీరు కూడా జగజీవన్ రామ్ గారి లాగా వండర్స్ చేయొచ్చు. ఆయన మనలాగా మనిషే కదా. ఎక్కడో మారుమూల గ్రామం నుంచి వచ్చిన వ్యక్తి ఇండియాకే ఒక పెద్ద లీడర్ అయ్యాడు. అలాగే మనకు కూడా సేమ్ రెండు చేతులు, రెండు కాళ్ళు, ఒక మైండ్, అంతేనా? ఆయనకేమైనా ఎక్కువ ఉన్నాయా? ఇవే ఉంది. కాకపోతే మనం ఉపయోగించుకోవాలి. మైండ్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఫిజికల్గా ఎలా ఉండాలి, టైంను ఎలా మేనేజ్మెంట్ చేయాలి, అవి అలవాటు అవుతే దాని విలువ తెలుస్తుంది.
కార్యక్రమాలు ఇలాంటి స్ఫూర్తిదాయకమైన మాటలు చెప్పినప్పుడు మంచిగా మైండ్కి ఎక్కించుకొని పాటిస్తా పోండి. అలాగే ఇంకా కొంతమంది వస్తూ ఉన్నారన్నారు సారు, వచ్చిన వాళ్ళకు కూడా చెప్పండి కార్యక్రమం ఇలా చేశాము, ఏవేవో అందరికీ సెల్ కార్యక్రమాలు కూడా సారు ఫొటోస్ అవి పెడితే షేర్ చేయండి. ఇట్లా ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ గారి ప్రోగ్రామ్ చేశాము, ఈ విధంగా జరిగిందని మంచి విషయాలు బాగా షేర్ చేయండి, అది యూస్ఫుల్ అవుతుంది. అలాంటి యాటిట్యూడ్, అలాంటి నేచర్తో మీరు ముందుకెళ్ళాలని, దేవుడు మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు నాగనాయక్ సార్ గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Thank you sir for giving valuable things. Next మన రామకృష్ణ సార్ మాట్లాడుతున్నారు.
ఈనాటి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డిఎస్పి శ్రీ భాషా సార్ గారు, కళాశాల అధ్యక్షులు Nagaswamy Nayak sir, senior lecturers, madams, విద్యార్థి విద్యార్థులు, గుడ్ మార్నింగ్. ముఖ్యంగా ఈరోజు మనము డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అయిన శ్రీ బాబు జగజ్జీవన రావు జయంతిని జరుపుకుంటున్నాము. వారి నుంచి విద్యార్థిని విద్యార్థులు స్ఫూర్తి పొందాలి. ఎందుకంటే స్వతంత్ర భారతదేశంలో ప్రీ ఇండిపెండెన్స్ అప్పుడు సామాజిక న్యాయం కోసం, సామాజిక సమానత్వం కోసం పోరాడిన వారు వీరు. అలాగనే 1946లో ప్రధానమంత్రి నెహ్రూ గారి క్యాబినెట్లో ఒక క్యాబినెట్ హోదాలో పనిచేసిన మొట్టమొదటి యంగ్ క్యాబినెట్ మినిస్టర్ అన్నమాట. అలాగనే 1971లో పాకిస్తాన్ వారు అప్పుడు కొంతకాలం డిఫెన్స్ మినిస్టర్గా పనిచేశారు. అలాగనే 1974లో వారు వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఎమర్జెన్సీ అప్పుడు కూడా ప్రధానమంత్రి ఇందిరాగాంధీ చేదోడు వాదుడుగా ఉన్నారు. తర్వాత కొన్ని మనస్పర్ధల వల్ల వారు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి జనతాదళ్ని స్థాపించి కొంతకాలం కొనసాగించారు. అలాగనే వివిధ శాఖల్లో క్యాబినెట్ హోదాలో పనిచేసిన మొట్టమొదటి యంగ్ అండ్ డైనమిక్ మినిస్టర్ వీరు. 40 ఏళ్ళు పనిచేశారు. 40 ఏళ్ళు క్యాబినెట్ హోదాలో పనిచేశారు. మొదటి తర్వాత చివరి ఫస్ట్ క్యాబినెట్లో పనిచేసిన మంత్రిగా వీరు మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక్కడ ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులు ఆలోచించిన విషయం ఏమంటే వారి పోరాట పటిమ వివిధ రంగాల్లో వివిధ శాఖల్లో వారు మంచి నిర్ణయాలు తీసుకొని భారతదేశాన్ని ముందుకు నడిపించారు. అలాగనే వారిని స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా మీ గోల్ ఎలా సాధించాలో ఇటువంటి మహనీయుల్ని స్ఫూర్తిగా తీసుకొని మీ గోల్ని రీచ్ కావాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you sir. తదుపరి మన మల్లికార్జున సార్ మాట్లాడాల్సి.
అందరికి శుభోదయం అమ్మ. ఈరోజు బాబు జగజ్జీవన్ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన అధ్యక్ష, మన ప్రిన్సిపల్ సార్ గారికి మరియు డిఎస్పి మహబూబ్ సార్ గారికి మరియు సీనియర్ అధ్యాపకులందరికీ నమస్కారాలు అమ్మ. విద్యార్థులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ముఖ్య కార్యక్రమం ఏమంటే జగజ్జీవన్ జయంతి. వారు మనకి తెలుసు, 5వ తేదీ ఏప్రిల్ 2 1880 సంవత్సరంలో జన్మించారు. జూలై 6వ తేదీన 86వ సంవత్సరంలో వర్ధంతి చెందినారు. అంటే వారు ఇప్పటికీ మనకి 117 సంవత్సరాలు అయింది వారు మరణించి కూడా. అంటే మరణించి 40 ఇయర్స్ అయింది, జన్మించి 117 సంవత్సరాలు అయింది. ఇప్పటికీ వారిని స్మరించుకుంటున్నాం. అంటే వారు ఒక ఫస్ట్ మొట్టమొదటిగా ఒక కార్యకర్త నుంచి నాయకుడి వరకు ఎదిగినారు. అంటే కార్యకర్త నుంచి ఎన్నో తన 30 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో ఎన్నో పదవులు చేపట్టి, మంత్రి పదవుల్లో చేపట్టి 4వ ఉప ప్రధానమంత్రిగా ఎదిగినారు. అంటే వారు మనం ఇప్పటికీ స్మరించుకుంటున్నామంటే వారి గొప్పతనాన్ని, వారు ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేపట్టి మనం ఈరోజు వారిని స్మరించుకుంటున్నాం. అంటే వారికి ఫస్ట్ జగజ్జీవన్ జయంతి అనే పేరు ఉండేది, కానీ తర్వాత బాబూజీగా వారు ప్రసిద్ధి చెందినారు. అంటే వారు చేసిన గొప్ప సేవా కార్యక్రమానికి వారికి బాబూజీగా అనే గొప్ప పేరు నామస్మరణ చేసి ప్రసిద్ధికి ఎక్కినారు. అంటే మనము 117 సంవత్సరాలు అయింది మొత్తం వారు జన్మించి ఇప్పటికి, కానీ వారి స్మరణ మనం చేసుకుంటూనే ఉన్నాం. ఎందుకు? వారికి గొప్ప నాయకులు. ఇప్పుడు మన దేశంలో ఎంతోమంది పుడుతుంటారు, చనిపోతుంటారు, వారందరినీ స్మరించుకోం కదా. మనం ఎవరైతే దేశం కోసం పోరాడింటారో, సమాజం కోసం సేవలు చేసింటారో వాళ్ళని మాత్రం మనము ఎప్పటికీ స్మరించుకుంటూనే ఉంటాం. అంటే మనము ఏం చేయాలా, మనం ఇప్పుడు మీకు అందించినవి రేపు మీ భావితరాల వారికి అందిస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ కార్యక్రమాలు మనకు ప్రిన్సిపాల్ సార్ గారు ఎన్నో ప్రోగ్రామ్స్ పెడుతున్నారు. ఎందుకోసము? వారి జీవనాన్ని మనం మర్చిపోకుండా తరతరాలు గుర్తుండాలి. అంటే వారు చేసిన కార్యక్రమాలు, అంటే మనం ఈ రోజు కూర్చొని ఇలా ఈ విధంగా చదువుకుంటున్నామంటే, చూపిస్తున్నామంటే వారు చేసిన గొప్ప కార్యక్రమాల వల్లే మనం ఈ విధంగా రాత్రికి మనం నిద్రపోతున్నామంటే, అంటే వాళ్ళు ఎన్నో రాత్రులు నిద్రపోకుండా ఎన్నో జైలు శిక్షలు అనుభవించి, ఎన్నో వాళ్ళు శిక్షలు అనుభవించి బ్రిటిష్ వారి కాలం నుంచి ఎన్నో పోరాటాలు చేసి ఇలా గొప్ప గొప్ప వాళ్ళంతా మనకి స్మరించుకుంటే వాళ్ళు చేసిన కార్యక్రమాలు మనం ఏం చేస్తున్నాం ఈ రోజు గుర్తుపెట్టుకోవాలి. అవి మనం ఎప్పుడు చేస్తున్నామంటే ఇప్పటికీ మనం మర్చిపోతున్నాం. యూట్యూబ్లలో మనం ఎన్నో కార్యక్రమాలు చూస్తుంటాం, అంటే ప్రోగ్రామ్స్ మీరు చూస్తుంటారు యూట్యూబ్లలో. ఇట్లాంటి కార్యక్రమాలు ఎప్పుడు చూడండి, మీరు ఎప్పుడు చూసినా ఈ పబ్జి గేమ్స్ ఇట్లాంటి వాటికి ఎక్కువ మమకారం చూపిస్తారు. అలా కాకుండా మనము యూట్యూబ్లలో వచ్చే ప్రోగ్రామ్స్ ఇలాంటి గొప్ప నాయకుల్ని మనం స్మరించుకోవడము. ఇప్పుడు సార్ గారు ఇందాక చెప్పారు, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు మనం యూట్యూబ్లో పెడుతుంటారు, వాటిని మనం చూసుకోవడము, మనం జరిగే కార్యక్రమాలన్నీ పెట్టడము, ఇటువంటి కార్యక్రమాలు మనం చేస్తూ ఉండడం వల్ల మనకి ఏమవుతుందంటే రేపు నెక్స్ట్ తరాల వారికి కూడా మనము ఎంతో అందించిన వాళ్ళం అవుతాం. అలా చేయకుండా మనం ఏం చేస్తున్నాం, ఇప్పుడున్న జనరేషన్లో మనం ఏం చేస్తున్నాం, గేమ్స్ ఆడడము, యూట్యూబ్లలో అవి సాంగ్స్ పెట్టుకోవడము, చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అవి చూసుకుంటున్నాం, జబర్దస్త్ ప్రోగ్రామ్స్ ఇట్లాంటివన్నీ చూసుకుంటున్నాం. అంటే ఇటువంటి కార్యక్రమాలు చూసుకుంటున్నామా?
కాబట్టి మనం ఏం చేయాలంటే రేపు భావితరాలకు అందించాలంటే మనం కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ చేయాలి, సేవా కార్యక్రమం చేయాలి. మీరు గొప్ప గొప్ప కార్యక్రమాలు మీకు చేతనంత వరకే, మనం దాటి ఏం చేయలేము, మనం మన పరిధి దాటి మనం ఏం చేయలేము. కాబట్టి మనకున్న వాటిలోనే ఉపయోగించుకుంటా మనం ఎన్నో కార్యక్రమాలు చేయొచ్చు. ఇటువంటి.